పెళ్లి కాక ముందుకు తిడుతూనేమో కిలకిల పలపల నవ్విన మీ దోస్తులు నువ్వు ఇవాళ తిడితేనేమో రోషం ఎందుకు వస్తుందే? అయ్యా నీ అమ్మ పూకుల మోడల్ అంజదాన వదివే నాకు ఫోన్ చేస్తున్నావు, నా వెంట పడుతున్నావు అని తిట్టినప్పుడు ఏమో కిలకిల పలపల నవ్వినావు. ఇవాళనేమో తిడితే గుద్దల కారం పోసి కొట్టినట్టు అవుతుందేమే. నాకు నీ అమ్మ కాసి కారం చేస్తావు, కారం ఒకటి తెచ్చి కారం పెడతావు, ఎన్నేళ్ళు పెడతావు కారం? నీకు పెడతావు కారం సరిపోని కారం, ఇదే కారం నీకు పెట్టేది. ఏం పెట్టుతుంది అంటే కారం ఒకటి పెడుతున్నారు నీ అమ్మాయి ఉమ్మడి కారం పంపించుడు. పంపించాక సరిపోయిందా కారం? ఇప్పుడు నీకు వస్తుంది చూడు కారం, ఏ రకంగా వస్తుందో కారం నీ అమ్మాయికి నీకు వస్తుంది చూసుకో. ఇక ఏమనుకుంటున్నావు? నీకు వచ్చిన ఛాన్స్లు అన్నీ అయిపోయినాయి. ఒక దెబ్బ కొడితే ఎఫ్ఐఆర్ బుక్ చేయొచ్చు, పసి పిల్లలు కూడా కొట్టేది లేదు, తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టేది లేదు, స్కూల్ టీచర్స్ పిల్లలు కొట్టేది లేదు. నీ తమ్ముడు ఏమన్నా మూతవారు అనుకుంటున్నావే? నాకు లంచదాన్న జైల్లో పడదగితే అనుకుంటున్నామేమో, ఆషామాషి కనపడుతున్నా నీకేమన్నా? కోర్టు ఒక చట్టం నాకు కూడా ఇచ్చింది, భార్యకి ఇష్టం లేకుండా భర్త వేరే కాడ పండకూడదు, ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకోకూడదు. భర్తకి ఇష్టం లేకుండా భార్య కూడా ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకోకూడదు. మరి నువ్వు నా దగ్గర అయినప్పుడు అక్రమ సంబంధం పెట్టుకోలేదని నా గ్యారంటీ ఏంది? గ్యారంటీ అంటే ఏందంటావా? నేను పరీక్ష చేపిస్తా, నేను శీలవతినా కాదని నాకు పరీక్ష చేపిస్తా, నీకు పరీక్ష చేపిస్తా, రమ్మని చెప్పిన. ఎందుకో రావు, రాలేదనుకో నా రాజ్యం, నాకు నేనే రాజ్యం, నాకు నేనే కోర్టు, నా రాజ్యం మీ లీగల్ ప్రకారమే మాట్లాడుతున్నా. నా రాజ్యాలు ఎట్లుంటుందో తెలుసా? నువ్వు రమ్మన్నప్పుడు వచ్చి నువ్వు టెస్ట్ చేయించుకోలేదనుకో, నా ఇష్టం వచ్చినట్టు నువ్వు పెళ్లి చేసుకోవచ్చు, విడాకులు మంజూరు అయినట్టే. అది నీ లీగల్గానే చెప్తుంది. భర్తకి ఇష్టం లేకుండా.